సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ నిర్వహించారు ఈ సందర్భంగా పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజలను పలకరించారు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని బాటసారులను మార్నింగ్ వాకర్స్ ను కోరారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నారు కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని పార్లమెంటులో తెలంగాణ ఏర్పాటును అవమానపరిచిందన్నారు రాష్ట్రంలో పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అనేక హామీలను అమలు చేయలేదన్నారు వచ్చిన ఐదు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసిందని హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు గౌరవెల్లి ప్రాజెక్టు నుండి కాలువల ద్వారా పంటలకు సాగినీరు అందించడంతో పాటు హుస్నాబాద్లోని ఎల్లమ్మ చెరువు మహాసముద్రం గండిలను టూరిజం క్లస్టర్ కింద అభివృద్ధి చేస్తామన్నారు తనను ఆశీర్వదించినట్లే పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని ఆశీర్వదించి గెలిపిస్తే మరింత శక్తితో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానన్నారు マグロさん。

తప్పకుండా కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ప్రజలందరూ తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతో నడుస్తా తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగులు కోని పదిహేను నగదు కానీ రైతుల ఆదాయం రెట్టింపు కానీ రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచేది టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు ఇక్కడ దళిత బందీ బీసీ బంద్ చేయలేదు దాని తర్వాత రైతులకు రుణమాఫీ చేయలేదు దళితులకు మూడేకరాలు చేయలేదు చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి బాట మేము అమలు చేస్తాం ఉచిత కరెంటు కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు అనేక రకాల కార్యక్రమాలు చేసినాం ఈ కూడా రెండు వేల ఇరవై మూడు అధికారానికి వచ్చిన తర్వాత ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు మళ్ళీ ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు పది లక్షల ఆర్కే ఫ్రీ కావచ్చు రేపొద్దున కొత్త వాళ్ళకు వాళ్ళకు అందరికీ కలిపి నాలుగు వేల పెన్షన్ కావచ్చు కొత్త రేషన్ కార్డు కావచ్చు రైతులు ఉన్న మాకు రెండు లక్షలు కావచ్చు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు ఇవన్నీ కూడా ప్లస్ మూడు వేల ఐదు వందల ఏళ్ళు నియోజకవర్గానికి శాంక్షన్ అవి ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం మా మీద విశ్వాసం ఉంచమని కోరుతాను దున్నపోతుకు గడ్డేసి బయటకు పాల్గొనితే రావు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాంగ్రెస్లో తప్పకుండా మమ్మల్ని ఆశీర్వించండి మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా నేను ఈ ఉన్నవాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్సెన్సీగా విద్య వైద్య ఉపాధి అవకాశాలు జరిగే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది గౌరవీ ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలకు నిర్లందించేటువంటి ఆలోచన ఉంది దాంతో పాటుగా టూరిజం కింద ఎల్లమ్మ చరువు కావచ్చు ఇట్లా మహాకంటి మహాసంస్థల కంటి కావచ్చు అన్నీ కూడా టూరిజం క్లస్టర్ కింద చేసి డెవలప్మెంట్ ఆశ్రయించే నన్ను గెలిపించి ఆశ్రయించి ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుడు నాకు మరింత శక్తి వచ్చి నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం లేకుండా ఆశ్రయించడం కోరుతుంది